Hello అందరికీ, welcome to Jyovi Talks. ఒకరోజు మేము షాపింగ్‌కి వెళ్ళాం సిటీ సెంట్రల్‌కి. అందులో ఫస్ట్ మ్యాక్స్‌కి వెళ్ళాం. కుర్తీ కలెక్షన్ అది బావుంటుందేమో చూడటానికి. ఇక్కడ రాగానే నేను కొన్ని కార్డ్ సెట్స్ చూస్తున్నాను. బట్ ఈ డ్రెస్ చూడగానే రవి ఏంటి నైట్ డ్రెస్సా అని అడిగాడు. వాళ్ళకి అస్సలు అర్థం కాదు. కార్డ్ సెట్ ఇది అన్నా కూడా నైట్ డ్రెస్ లానే ఉంది కదా అంటారు. సో, అది కూడా చాలా లూజ్‌గా ఉన్నాయి పెట్టేసా. తర్వాత కుర్తీస్ చూడటానికొచ్చా. ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే సైజెస్ ఎస్, ఎం, ఎల్ అలా ఉండవు. సైజెస్ కూడా నంబర్‌లో ఉంటాయి. అది నాకు అర్థం కాలేదు. అండ్ that two చాలా లూజ్‌గా ఉన్నాయి. మళ్ళీ ఆల్టరేషన్‌కి ఇచ్చి అదంతా పెద్ద తలనొప్పని నేను కుర్తీస్ కూడా తీసుకోలేదు. పక్కనే టీ షర్ట్స్ చూడటానికి వచ్చా. ఇవైతే కరెక్ట్‌గానే ఉన్నాయి సైజెస్ స్మాల్, మీడియం, లార్జ్ ఇలా. ఇలా ఉంటే కరెక్ట్‌గా ఉంటుంది సెలెక్ట్ చేసుకోవటానికి. నా కోసం క్రిష్ కూడా ఇక్కడ కొన్ని టీ షర్ట్స్ సెలెక్ట్ చేసి పెట్టాడు. Qatar లో నాకు యాక్చువల్‌గా షాపింగ్ కొంచెం క్లమ్జీగా అనిపించింది. అందుకే నేను ఎక్కువ షాపింగ్ చేయలేదు. ఇండియా నుండి నేను అన్ని డ్రెసెస్ కొనుక్కొని తీసుకువెళ్ళి అక్కడ వేసుకునేదాన్ని. అక్కడ జస్ట్ ఓన్లీ తీసుకోవాలి అని ఇలా టీ షర్ట్స్ మాత్రమే తీసుకున్నా. అవి కూడా క్యాజువల్ వేర్‌వి. మ్యాక్స్ అయ్యాక మేము ఆర్ఎన్‌బికి వచ్చాం. ఆర్ఎన్‌బిలో ఇలా జీన్స్ మీదకి వేసుకునే కొన్ని టీ షర్ట్స్ చూసాను. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఎక్కువున్నాయి. ఇక్కడ కూడా నాకు లాంగ్ కుర్తీస్ అంతేం అనిపించలేదు. అందుకే టీ షర్ట్సే మళ్ళీ చూస్తున్నా. ఇవైతే కొన్ని వర్క్ వచ్చాయి టీ షర్ట్స్‌కి. ఇవి ఎందుకులే అని తీసుకోలేదు. ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఇలా మేకప్‌కి పౌచెస్, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా రెండు పర్ఫ్యూమ్స్ కూడా మేము తీసుకున్నాం. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ ఈ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా నేను దేనికి యూజ్ చేయలేను. క్రిష్‌తో చాలా పెద్ద బ్యాగ్ ఉండాలి నాకు. రిమైనింగ్ అన్నీ చాలా పెద్ద సైజెస్ నాకైతే సెట్ కాలేనట్టు అనిపించింది. షాపింగ్ ఏదో కంప్లీట్ చేసి బయటికొచ్చాం. ఇలా బయటికి రాగానే ఆన్ the వేలో పర్ఫ్యూమ్ స్టాల్ ఒకటుంటుంది. ఆన్ the వేలో మేము వెళ్ళేటప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అంటే, సరే ఒకసారి చూద్దాం. అక్కడ మేము ఆల్రెడీ రెండు తీసుకున్నాం. ఇక్కడ ఎలా ఉంటాయో ఆల్రెడీ మనం స్మెల్ చేసి తీసుకోవచ్చు కదా అని ట్రై చేస్తున్నాం. ఒకేసారి ఇన్ని స్మెల్ చేసేటప్పుడు అర్థం కాదు ఏది బావుంది, ఏది కరెక్ట్‌గా లేదు అని. ఫైనల్‌గా అన్నీ చూసాక తననే అడిగా ఏది బావుంటుందో మీరే సజెస్ట్ చేయండి అని. ఈ సెంట్స్‌లో కొన్ని ఖతార్ మేడ్ ఉంటాయి. సో, అవి ట్రై చేయమని ఆమె చెప్తే మేము ఒక రెండు, మూడు తీసుకున్నాము. అవి కూడా చాలా బావున్నాయి. ఈ షాపింగ్ అంతా అయ్యాక పక్కనే మేము పానీపూరి తినడానికి వెళ్ళాం. మేము లంచ్ ఆల్రెడీ ఇంట్లో చేసి సిటీ సెంట్రల్‌కి వచ్చాం. పానీపూరి తినే ప్లాన్ మాకు ఆ రోజు ఆల్రెడీ ఉంది. బట్ మేము వేరే షాప్ దగ్గర తీస్తే అది క్లోజ్ ఉంది. ఈ సిటీ సెంటర్‌లో కూడా పానీపూరి ఉంటుంది తిందామంటే ఇక్కడికి తీసుకొచ్చాం. బట్ ఏదైనా మన ఇండియాలో ఉన్నట్టుగా టేస్ట్ అయితే రాదు. బట్ ఏదో సాటిస్ఫాక్షన్ క్రిష్‌కి తినాలనిపించింది ఆ రోజు. అందుకే ఆర్డర్ చేసాం. ఇంకా సిటీ సెంట్రల్‌కి రాగానే మేము ఫస్ట్ క్రిష్‌కి కటింగ్ చేయించాం. సెకండ్ టైమ్ కటింగ్ ఇది. అందుకే హెయిర్ అంతా వెట్‌గా ఉంది. షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. అందుకే స్నాక్స్ లాగా పానీపూరి అండ్ చాట్ మసాలా కూడా ఆర్డర్ చేసాం. ఇది ఫుడ్ కోర్ట్. మెక్‌డీ, పిజ్జా అన్నీ ఉన్నాయి. బట్ ఆల్రెడీ లంచ్ చేసాం కాబట్టి ఓన్లీ పానీపూరి, అంత ఆకలిగా లేదు. క్రిష్ కోసమే ఆర్డర్ చేసాం.
క్రిష్ అయితే తిన్నాడు. అంత స్పైసీగా లేదు కాబట్టి. నేను తిన్నాను. బట్ నాకు అదెందుకో పానీపూరిలా అనిపించలేదు. ఇంకా తప్పదు కాబట్టి తిన్నాం. పానీపూరి అయ్యాక పక్కనే ఇంకా మెక్‌డీలో వెనీలా స్మూతీస్ అవి ఉంటాయి కదా! అవి ఒక అబ్బాయి తినడం చూసాడు. సో, నాకు కావాలి అంటే క్రిష్‌కి రవి కొనిపించాడు. నేను ఇంక ఇదే లాస్ట్ టైం, ఇంకెప్పుడు కొనను అని. ఇంకొకసారి తింటే దానికి అలవాటు పడతారని నేను ఎప్పుడు మోస్ట్‌లీ ఐస్ క్రీమ్స్ అస్సలు కొనివ్వను క్రిష్‌కి. తర్వాత మేము ఒక కేక్ కూడా తీసుకున్నాం. కేక్ ఎందుకంటే ఆ రోజు నా బర్త్‌డే. సో, కేక్ కట్ చేద్దామని తీసుకున్నాం. ఆఫ్టర్ కిడ్ ఇంకా ఎవరి బర్త్‌డే అయినా ఇంకా కిడ్ బర్త్‌డే లాగానే ఫీల్ అవుతాం. ఎందుకంటే తనే ఎక్కువ ఎక్సైట్ అవుతాడు కేక్ కట్ చేయడానికి. ఇక్కడ నాకు రూమ్‌లో ఉంచి మేము బయట నీ బర్త్‌డే కదా డెకరేట్ చేస్తామని చెప్పి వెళ్తున్నాడు. తనకిష్టమైన బెలూన్స్, స్మైలీ బెలూన్స్ కూడా ఆల్రెడీ మా ఇంట్లో బెలూన్స్ ఎప్పుడూ ఉంటాయి. క్రిష్ బర్త్‌డేకి మేము బాగా డెకరేట్ చేయడం చూసాడు. సో, నా బర్త్‌డే అయినా కూడా డాడా మనిద్దరం డెకరేట్ చేద్దామని ఇలా డెకరేషన్ అంతా అయ్యాక బయటికి తీసుకొచ్చి హ్యాపీ బర్త్‌డే మమ్మీ అని చూయించాడు. ఇలా బెలూన్స్, స్మైలీ బెలూన్స్ అలా వాల్‌కి స్టిక్ చేశాడు. చాలా క్యూట్‌గా అనిపించింది. కేక్ కట్ చేసాం. కేక్ కట్ చేశాక కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. తర్వాత డిన్నర్‌కి బయటికి వెళ్దామని ప్లాన్. క్రిష్ బర్త్‌డేకి కూడా అంతే, కేక్ కట్ చేశాక బయటికి వెళ్ళాం తినటానికి. ఇక్కడ మేము బయట డిన్నర్ కోసం విలాజియో మాల్‌కొచ్చాం. ఈ మాల్‌కి మేము టూ, త్రీ టైమ్స్ వచ్చాం. చాలా బావుంటుంది Qatar లో ఈ మాల్. అన్ని మాల్స్ Qatar లో బావుంటాయి. ఒక్కొక్క మాల్‌కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. సో, ఈ మాల్‌కి ఏంటి పైన రూఫ్ అంతా స్కైలా ఉంటుంది. మనం ఏదో ఆహ్, కిం స్కై కింద ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడొచ్చినా మేము బోటింగ్ చేస్తాం. క్రిష్, నేను, రవి. టెన్ రియాల్ ఉంటుంది పర్ పర్సన్. డిన్నర్‌కి లేట్ అవుతుందని ఇంకా మేము బోటింగ్ చేయలేదు. చూసాడు బట్ కామ్‌గానే ఉన్నాడు. ఇంకా డిన్నర్‌కి వెళ్ళిపోయాం. ఫుడ్ కోసం చాలా రెస్టారెంట్స్ చూసాం. బట్ ఇది కొంచెం డిఫరెంట్‌గా అనిపించింది. అందుకే ట్రై చేద్దామని వచ్చాం. మేము క్రిష్ బర్త్‌డేకి వెళ్ళింది కూడా చాలా బావుంటుంది. ఈ రోజు మేము వచ్చిన రెస్టారెంట్ అయితే సింగర్ ఆషా భోన్స్లే గారి రెస్టారెంట్ ఆషాస్ అని ఉంటుంది. మన ఇండియన్ రెస్టారెంట్ కదా! టేస్ట్ ఎలా ఉంటుందో బావుంటుందా అని రివ్యూస్ చూస్తే రివ్యూస్ కూడా చాలా బావున్నాయి. అందుకని మాకు ఈ మాల్ కొంచెం దూరం, బట్ టేస్ట్ బావుంటుంది, రివ్యూస్ బావున్నాయని వచ్చాం. ఇక్కడ పైన రూఫ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మంచి వ్యూ, యాంబియన్స్ అంతా చాలా బావుంటుంది. ఫస్ట్ వెళ్ళగానే ఈ చిప్స్ సర్వ్ చేశారు. ఈ చిప్స్ చూడగానే భలే అనిపించింది. ఇవి బాగా తెలిసిన స్నాక్ ఐటెమ్స్ కదా మనకి. ఈ చిప్స్ మనకి ఎన్ని టైమ్స్ కావాలన్నా ఇస్తారు వాళ్ళు. ఆహ్, ఇవి చి క్రిష్ బా తిన్నాడు ఈ చిప్స్. తర్వాత సూప్ ఆర్డర్ చేశా. సూప్ నేమ్ నాకు గుర్తులేదు. బట్ టేస్ట్ అయితే చాలా బావుంది. సూప్ తర్వాత కొన్ని మాక్టైల్స్ ఆర్డర్ చేసాం. అవి కూడా డిఫరెంట్ నేమ్సే కానీ టేస్ట్ అయితే చాలా బావుంది. స్ట్రాబెర్రీ, వాటర్ మెలన్‌తో రిలేటెడ్ ఉన్న మాక్టైల్స్ అవి. నేమ్స్ నాకు కరెక్ట్‌గా గుర్తులేదు. బట్ టేస్ట్ అయితే చాలా బావుంది. తర్వాత ఇంకా మెయిన్ కోర్స్ కాకుండా మధ్యలో స్టార్టర్స్ ఏమైనా ఆర్డర్ చేద్దామని ఒక నాన్ వెజ్ ప్లాటర్ ఆర్డర్ చేసాం. ఇందులో మనకి చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్నీ ఉంటాయి. స్టార్టర్స్ అయితే ఇలా ఒక్కొక్క ఐటెమ్ కాకుండా ఇలా ప్లాటర్‌లో ఆర్డర్ చేస్తేనే బెటర్. అన్ని ఐటెమ్స్ కవర్ అవుతాయి. సో, అందులో కొన్ని మేము కూడా వేసి క్రిష్‌కి తినిపించా. క్రిష్‌కి మటన్ రోల్ యాక్చువల్‌గా ఎక్కువ నచ్చింది. అది కొంచెం మటన్ టేస్ట్ లాగా లేదు. చికెన్ లాగే అనిపించింది. సో, అది ఎక్కువగా తిన్నాడు. తర్వాత ఫిష్ కూడా తినిపించా. ఫిష్ కొంచెం బానే ఉందన్నాడు. చికెన్ కొంచెం గట్టిగా ఉంది, తినలేదు. సో, ఇది కూడా టేస్ట్ బాగానే అనిపించింది నాకు. మెయిన్ కోర్స్ ఏం ఆర్డర్ చేద్దాం అనుకుంటే మొత్తం బిర్యానీ కాకుండా ఆహ్, ఒక biryani and two butter naans, chicken curry order చేసాం. బిర్యానీ టేస్ట్ అంతగా నాకు నచ్చలేదు.
బటర్ నాన్, చికెన్ కర్రీ బాగానే అనిపించాయి. స్టార్టర్స్ కూడా బాగానే అనిపించాయి. సో ఫైనల్‌గా మేమైతే మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయింది. సో ఆ బర్త్‌డే రోజు మేమైతే డే అలా ఎండ్ చేసాం. హోప్ ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వెట్ టిష్యూస్ ఇలా ప్యాకెట్స్‌లో ఉన్నాయి. చాలా డిఫరెంట్‌గా అనిపించింది. సో అది మా డే అలా ఎండ్ అయింది. Thank you so much for watching. ఇక్కడ నుంచి ఛానల్లో వీడియోస్ అన్నీ ఇండియాలో ఉన్న వస్తాయి. మా క్రిష్ స్కూలింగ్, ఇంకా మా అన్నయ్య పెళ్లి వీడియోస్ అన్నీ వస్తాయి. మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్‌ని ఫాలో అయిపోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.